పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
మార్చ్ రెండు వేల పదహారు పదవ తరగతి పరీక్షలకు హాజరు కాబోయేటటువంటి విద్యార్థులకు గత రెండు సెషన్స్లో మనం మూడు పాఠ్యాంశాలని మొదటి భాగంలో, తర్వాత రెండు పాఠ్యాంశాలని రెండో భాగంలో, మొత్తం ఐదు పాఠ్యాంశాలని వాటిలో ఉండేటటువంటి మెలకువల గురించి మనం నేర్చుకున్నాం. ఈరోజు మన భౌతిక శాస్త్రానికి సంబంధించి ఆరవ మరియు ఏడవ అధ్యాయాలకు సంబంధించినటువంటి అంశాల గురించి మనం నేర్చుకుంటాం. ఆరవ అధ్యాయమైనటువంటి వక్రతలాల వద్ద కాంతి యొక్క వక్రీభవనం. దీంట్లో కాంతి యొక్క పరావర్తనాన్ని మనం నేర్చుకున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి అంశాలని ఇక్కడ మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. పుటాకార దర్పణం ఏర్పరిచేటటువంటి ప్రతిబింబం, దాని లక్షణాలు, కుంభాకార దర్పణం ఏర్పరిచేటటువంటి ప్రతిబింబం, దాని లక్షణాలు మనం గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా సమతలాల వద్ద కాంతి యొక్క వక్రీభవనం అనేది ఏ విధంగా జరుగుతుందో ఆ నియమాల ఆధారంగానే మనకి ఇక్కడ వక్రతలాల వద్ద కాంతి యొక్క వక్రీభవనం అనేది జరుగుతుంది. దీంట్లో మనం ప్రధానంగా చూసినట్టయితే మొదట కటకము అని దేన్ని అంటాం, వేరు వేరు వక్రీభవన గుణకాలు కలిగినటువంటి యానకాలని వేరు చేసేటటువంటి ఒక వక్రతలాన్ని మనం కటకం అంటాం. మరి ఆ కటకానికి సంబంధించినటువంటి విలువలు, రాశులు ఏవైతే ఉన్నాయో కటకం యొక్క నాభ్యంతరం, నాభి, దృక్కేంద్రం, ప్రధానాక్షం, వక్రతా వ్యాసార్థం, వక్రతా కేంద్రం, వీటన్నిటి గురించి మనం తెలుసుకోవాలి. దానికి సంబంధించినటువంటి చిత్రాలను కూడా గీయాలి. వాటిని మనం చిత్రం ద్వారానే ప్రతిసారి కూడా గుర్తుంచుకునేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. అయితే వక్రతా కేంద్రం నుండి వక్రతా తలం మీద ఏదైనా ఒక బిందువుకు మనం గీసినటువంటి రేఖ ఆ బిందువు వద్ద వక్రతలానికి లంబం అవుతుంది. దీన్ని ఆధారంగా చేసుకుని మనం కాంతి యొక్క వక్రతలాల యొక్క వక్రీభవనాన్ని ప్రారంభిస్తాం. దీంట్లో సమతలాల యొక్క ఉపరితలాల మీద కాంతి పతనం చెందినప్పుడు ఏం జరుగుతుందో వక్రతలాల వద్ద కాంతి పతనం చెందినప్పుడు కూడా అదే మార్పు మనం ఇక్కడ గమనిస్తాం. దీంట్లో విరళయానకం నుంచి సాంద్రతర యానకానికి, సాంద్రతర యానకం నుంచి విరళయానకానికి కాంతి ప్రయాణించినప్పుడు, విరళయానకం నుండి సాంద్రతర యానకానికి కాంతి ప్రయాణిస్తే లంబానికి దగ్గరగా విచలనం చెందడం, అదేవిధంగా సాంద్రతర యానకం నుండి విరళ యానకానికి కాంతి ప్రయాణించినప్పుడు లంబానికి దూరంగా విచలనం పొందడం మనం గమనిస్తాం. వీటి ఆధారంగానే మనం వివిధ స్థానాల్ని గుర్తిస్తాం. దీని తర్వాత మళ్ళీ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఉదాహరణల ఆధారంగా four A, four B, four C, four D ఈ నాలుగు పటాల ఆధారంగా మనం నాభి అనేటటువంటి భావనని అవగాహన చేసుకున్నాం. దానికి సంబంధించినటువంటి కిరణ చిత్రాలని కూడా విద్యార్థులు చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎన్ వన్ ఎన్ టూ వక్రీభవన గుణకాలు కలిగినటువంటి రెండు యానకాలను ఒక వక్రతలం వేరు చేస్తున్నట్టయితే మనం దానికి సంబంధించినటువంటి విలువల్ని గణించేటప్పుడు కొన్ని నియమాల్ని పాటించాల్సి ఉంటుంది. అయితే వీటినే సంజ్ఞా సాంప్రదాయాలు అంటాం. మనకి ఎట్లయితే దర్పణాలకు సంజ్ఞా సాంప్రదాయాలను ఏ విధంగా పాటించినామో కటకాలకు కూడా అదే విధంగా సంజ్ఞా సాంప్రదాయాల్ని పాటిస్తాం. ఎప్పుడు కూడా అన్ని దూరాల్ని మనం దర్పణం యొక్క ధ్రువం నుంచే కొలవాలి. పతనకాంతి దిశలో కొలిచేటటువంటి దూరాలన్నింటినీ కూడా ధనాత్మకంగా తీసుకోవాలి. పతనకాంతికి వ్యతిరేక దిశలో కొలిచేటటువంటి దూరాలన్నింటినీ కూడా రుణాత్మకంగా తీసుకోవాలి. అదేవిధంగా ప్రధానాక్షం వైపు కొలిచినటువంటి ఎత్తుల్ని మనం ధనాత్మకంగాను, ప్రధానాక్షానికి కింది వైపు కొలిచినటువంటి ఎత్తుల్ని రుణాత్మకంగాను తీసుకుంటాం. అదేవిధంగా ఎన్ వన్ ఎన్ టూ అనేటటువంటి రెండు యారకాల్లో మనం కాంతి యొక్క వక్రీభవనాన్ని కనుక చూసినట్టయితే ఈ వక్రీభవనం ద్వారా మనం వక్రీభవన సూత్రాన్ని కనుక ఉత్పాదించినట్టయితే దీనికి సంబంధించినటువంటి సమీకరణం N two by V minus N one by U is equal to N two minus N one by R. ఈ సూత్రం యొక్క ఉత్పాదనని విద్యార్థులు అవగాహన చేసుకుంటే సరిపోతుంది. దీని మీద ఎట్లాంటి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా రావు. దీనికి సంబంధించి కొన్ని మాదిరి సమస్యలు వాటి యొక్క సాధనలు కొంతవరకు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా దీన్ని సమతలాలకు అనువర్తింపజేసినట్టయితే ఇక్కడ ప్రత్యేక సందర్భం ఉంటుంది. దాంట్లో మనం are is equal to infinity అనంతంగా తీసుకున్నట్టయితే మనకు అది సమతలాలకు కూడా వర్తిస్తుంది. ఇక దీని తర్వాత అన్నిటికంటే కీలకమైనది ఈ వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనంలో మనకు ఎక్కువగా అడిగేటటువంటి ప్రశ్నలు కిరణ చిత్రాలకు సంబంధించినవి ఉంటాయి. అయితే మనం ఈ కిరణ చిత్రాలు గీసేటప్పుడు కుంభాకార కటకానికి పుటాకార కటకానికి మనకు పాఠ్య పుస్తకంలో ఇచ్చినటువంటి నోటేషన్స్ ని మనం దాన్ని ఫాలో కావాల్సి ఉంటుంది. దీంట్లో మనం గుర్తుంచుకోవాల్సింది కుంభాకార కటకం అనేది కేంద్రీకరణ కటకంగా పనిచేస్తే పుటాకార కటకం అనేది వికేంద్రీకరణ కటకం వలె పనిచేస్తుంది. కిరణ చిత్రాల్ని మనం గీసినట్టయితే వాటికి కొన్ని నియమాలు ఉన్నాయి. ప్రధాన అక్షం వెంబడి ప్రయాణించే కాంతి కిరణం ఎప్పుడు కూడా విచలనం చెందదు. అదేవిధంగా కటక దృక్కేంద్రం పి నుండి ప్రయాణించేటటువంటి కిరణం కూడా విచలనం చెందదు. ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించేటటువంటి కాంతి కిరణం నాభి వద్ద కేంద్రీకృతమవుతుంది. నాభి గుండా ప్రయాణించేటటువంటి కాంతి కిరణాలు ఎప్పుడు కూడా ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తాయి. ఇక ప్రధాన అక్షానికి కొంత కోణం చేస్తూ పతనం చెందేటటువంటి కాంతి కిరణాలు కనుక తీసుకున్నట్టయితే నాభియ తలం మీద కేంద్రీకృతమవుతాయి. ఈ నాభియ తలం అనేది ఎప్పుడు కూడా ప్రధాన అక్షానికి లంబంగా మనకు నాభి వద్ద ఏర్పడేటటువంటి ఒక తలం. తర్వాత అనంత దూరంలో వస్తువు నుంచినట్టయితే కటకం మీద కాంతి కిరణాలు ప్రయాణించి మనకు బిందు రూపంలో నాభి వద్ద ప్రతిబింబాన్ని ఏర్పరుస్తాయి. ఈ నియమాల్ని ఆధారంగా చేసుకుని మనం సి టూకి ఆవల ఉన్నప్పుడు, సి టూ వద్ద ఉంచినప్పుడు, సి టూకి ఎఫ్ టూకి మధ్య ఉంచినప్పుడు, ఎఫ్ టూ వద్ద ఉంచినప్పుడు మరియు చివరగా మనకు కటకం యొక్క దృక్ కేంద్రం పి ఎఫ్ టూల మధ్య వస్తువును ఉంచినప్పుడు కిరణ చిత్రాలని గీయడం చాలా ప్రాక్టీస్ చేయాలి. వీటిలో పి ఎఫ్ టూల మధ్య ఉంచినటువంటి కిరణ చిత్రానికి మాత్రమే ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ మనకు వృద్ధీకృత అంటే లేదా ఆవర్తనం చెందినటువంటి మిథ్యా ప్రతిబింబం అనేది ఇక్కడ ఏర్పడుతుంది. ఈ ప్రత్యేక ధర్మం ఆధారంగానే మనకు సూక్ష్మదర్శిని తయారు చేయబడ్డది. సూక్ష్మదర్శిని యొక్క ఆవర్తన అనువర్తనం అనేది ఈ లాస్ట్ కండిషన్, లాస్ట్ కేస్ ద్వారానే మనం చూస్తాం. కటక సూత్రాన్ని one by F is equal to one by V minus one by U ఆధారంగా మనం దాన్ని నాభ్యంతరాన్ని, వస్తు దూరాల్ని, ప్రతిబింబ దూరాల్ని ఇచ్చినప్పుడు కనుక్కోవడానికి ఉపయోగిస్తాం. కటక తయారీ సూత్రంలో one by F is equal to N B A minus one into one by R one plus one by R two ఈ సూత్రాన్ని కూడా కేవలం కొన్ని మాదిరి సమస్యల సాధనల కోసం వాటిని మనం ఉపయోగించాలి. అయితే ఇక్కడ కుంభాకార కటకాన్ని, పుటాకార కటకాన్ని ఉంచినప్పుడు జరిగేటటువంటి మార్పులు మనం చూడాలి. అదేవిధంగా మనం ఈ నాభీయ తలనం, నెక్స్ట్ కేంద్రీకరణ, వికేంద్రీకరణ కటకాల గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. అదేవిధంగా కొన్ని మాదిరి సమస్యలు కానీ మాదిరి చిత్రాలని కానీ, అంటే ఏదైనా ఒక దూరాన్ని ఎఫ్ కానీ ఆర్ రూపంలో కానీ ఇచ్చి దానికి సంబంధించినటువంటి దూరాల్ని మార్చి, ఉదాహరణకు తీసుకున్నట్టయితే ఎఫ్ is equal to పది సెంటీమీటర్లు ఉన్నటువంటి ఒక కుంభాకార కటకానికి ఐదు సెంటీమీటర్ల దూరంలో ఒకటి, పది సెంటీమీటర్ల దూరంలో రెండు, పదిహేను సెంటీమీటర్ల దూరంలో మూడు, ఇరవై సెంటీమీటర్ల దూరంలో నాలుగు, ఇట్లా వివిధ స్థానాల వద్ద వస్తువును ఉంచినట్టయితే ఆ వస్తువు యొక్క ప్రతిబింబాలు ఏ విధంగా ఉంటాయో దాని కిరణ చిత్రాలు గీయమని చెప్పి కానీ దానికి సంబంధించినటువంటి ప్రతిబింబ లక్షణాలు గీయమని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. దీని మీద చాలా దృష్టి సారించాలి. ఇక దీని తర్వాత ఏడవ అధ్యాయమైనటువంటి మానవుని కన్ను రంగుల ప్రపంచం, ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటిదే. దీంట్లో స్పష్ట దృష్టి కనీస దూరం అంటే ఏంటిది, స్పష్టంగా చూడడానికి మనకు కావలసినటువంటి దూరం ఎంత, అదేవిధంగా ఆరోగ్యవంతుడైనటువంటి మానవుని యొక్క స్పష్ట దృష్టి కనిష్ట దూరం ఎంత, దృష్టికోణం విలువ ఎంత, అదేవిధంగా కంటి కటకం యొక్క సర్దుబాటు అంటే ఏంటిది, సర్దుబాటు సామర్థ్యం అనేది మనకు ఏ విధంగా దోహదపడుతుంది, దీంట్లో మనకు దీనికి సంబంధించినటువంటి కొన్ని కృత్యాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూసినట్టయితే మనకు సర్దుబాటు సామర్థ్యంలో మనకు ఇక్కడ మొదట మనకు మానవుని కన్ను యొక్క నిర్మాణం అందరికీ తెలిసి ఉండాలి. దాంట్లో ప్రధానంగా సిరియాలి కండరాలు కానీ, కటకం యొక్క కానీ, రెటీనా యొక్క పాత్ర ఏంటిది. అదేవిధంగా మనం రెటీనా మీద వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఏర్పరుస్తున్నప్పుడు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు ఏ వస్తువు యొక్క ప్రతిబింబాన్నైనా కూడా మన కంటి రెటీనాపై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల దూరంలోనే ప్రతిబింబం ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని ఆధారంగా మనకు మన కంటి యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించాలి. దీంట్లో సిరియాలి కండరాల యొక్క పాత్రని మనం గుర్తించాలి. అదేవిధంగా మన కంటి కటక నాభ్యంతరం అనేది ఎప్పుడు కూడా two point two seven centimetres నుంచి టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ మధ్యలోనే సర్దుబాటు చేసుకున్నట్టు ఉంటుంది. ఇక దీని తర్వాత ఒకవేళ కంటి యొక్క సర్దుబాటు సామర్థ్యం కనుక తగ్గిపోయినట్టయితే దృష్టి లోపాలు ఏర్పడతాయి. దాంట్లో హ్రస్వ దృష్టి ఎందుకు ఏర్పడుతుంది, ఈ హ్రస్వ దృష్టిని నివారించడానికి మనం ఏం చేయాలి? దగ్గర వస్తువులే కనిపిస్తే అది దూరమే కనిపించకపోయినట్టయితే దాన్ని హ్రస్వదృష్టి అంటాం. దీంట్లో కంటి కటకం యొక్క గరిష్ట అభ్యంతరం రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ కన్నా తక్కువగా ఉండి రెటినా ముందు ప్రతిబింబం ఏర్పడమే. దీనికోసం మనము పుటాకార కటకాన్ని వాడినట్టయితే మనకు కావాల్సినటువంటి సవరణ చేయబడి మనకు చూపు స్పష్టత అనేది వస్తుంది. నెక్స్ట్ దీర్ఘదృష్టి కనుక తీసుకున్నట్టయితే దీర్ఘదృష్టిలో మనకు దూరంగా ఉన్నటువంటి స్పష్టంగా కనిపించి దగ్గరే కనిపించకపోవడం, దీనికి కారణం కంటి కటకం యొక్క నాభ్యంతరం టూ పాయింట్ టూ సెవెన్ కంటే తక్కువ ఉండడం. దీన్ని నివారించడానికి ద్వికుంభాకార కటకాన్ని వాడడం. అదేవిధంగా మనకు చత్వారం అనేది వయసుతో సిరియాలి కండరాలు తన యొక్క సామర్థ్యాన్ని కోల్పోవడం ద్వారా వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది వచ్చినప్పుడు మనకు హ్రస్వదృష్టి దీర్ఘదృష్టి రెండు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బైఫోకల్ లెన్సెస్ని అంటే కుంభాకార పుటాకార లెన్సుల్ని వాడడం ద్వారా మనం దీన్ని నివారించుకోవచ్చు. దీని తర్వాత పట్టక కోణం అంటే ఏంటిది, పట్టకం విచలనం చెందుతున్నప్పుడు కనిష్టాతిక్రమణ కోణం అంటే ఏంటిది, వక్రీభవన కోణం అంటే ఏంటిది, mu is equal to sine A plus D by two by sine A by two. దీని యొక్క ఉత్పాదన ఉత్పాదన అవసరం లేదు, దాని యొక్క వివరణ విద్యార్థులకు తెలిసి ఉండాలి. ఏ విధంగా ఉత్పాదించిన క్రమం గుర్తుంచుకోవాలి. దీంట్లో మనకు మీరు చేసినటువంటి ప్రయోగశాల కృత్యం, దాంట్లో మీరు పరిశీలించినటువంటి పరిశీలనలు గుర్తు తెచ్చుకోవాలి. చివరగా మనకు విక్షేపణం, విక్షేపణం గురించి అసలు విక్షేపణం అనేది ఎందుకు జరుగుతుంది, విక్షేపణం జరిగేటప్పుడు ఏం జరుగుతుంది, తెల్లని కాంతి పట్టకం కూడా ప్రయాణించినప్పుడు ఏడు రంగులుగా విడిపోవడం, విక్షేపణంలో ఉన్నటువంటి ఇమిడి ఉన్నటువంటి సూత్రాలు ఏంటి, పరిక్షేపణం అంటే ఏంటిది, పరిక్షేపణానికి విక్షేపణానికి మధ్య ఉన్నటువంటి తేడాలు ఏంటి, మనం వీటిని గుర్తించగలగాలి. అదేవిధంగా మనం సూర్యోదయం సూర్య అస్తమయ సమయాల్లో మనకు సూర్యబింబం ఎరుపుగా ఎందుకు కనిపిస్తుంది, దీనికి సంబంధించినటువంటి తేడాల్ని కారణాలని మనం విశ్లేషించగలగాలి. ఈ పరిక్షేపణం విక్షేపానికి సంబంధించి అణువులు ఏ విధంగా కాంతిని గ్రహిస్తున్నాయో మనం గుర్తుంచుకోగలిగినట్టయితే, వీటి మీద దృష్టి సారించగలిగినట్టయితే మనం ఈ రెండు అధ్యాయాల ద్వారా అత్యధిక మార్కుల్ని సులభంగా పొందొచ్చు.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.